పెహల్గామ్ అటాక్ కి కౌంటర్ గా భారత్ దాడులకు దిగుతుందని భావిస్తున్న తరుణంలో ఇరు దేశాల బల బలాలపై చర్చ జరుగుతుంది. ఆయుధ సంపత్తిలో, సైన్యం సంఖ్యలో ఎవరి బలం ఎంత అనే లెక్కలు వేస్తున్నారు. Global fire power two thousand twenty five నివేదిక ప్రకారం నూట నలభై ఐదు దేశాల జాబితాలో భారత్ నాలుగో స్థానంలో ఉంది. పాకిస్తాన్ పన్నెండవ స్థానంలో ఉంది. భారత సైన్యంలో పద్నాలుగు పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది యాక్టివ్ సైనికులున్నారు. వీటికి తోడు పదకొండు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది రిజర్వ్ ఫోర్స్, ఇరవై ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల మంది పారామిలిటరీ దళాలు ఉన్నాయి. ఆధునిక స్వదేశీ సాంకేతికత విషయంలో భారత్ బలంగా ఉంది. మన దేశానికి మొత్తం నాలుగు వేల రెండు వందల ఒక్క యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. Arjun tank, T ninety Bhishma వంటి విధ్వంసకర ట్యాంకులకు తిరిగే లేదు. యుద్ధం అంటూ వస్తే అవి పాకిస్తాన్ ని ముప్పు తిప్పలు పెట్టగలవు. అర్జున్ ట్యాంక్ ని స్వయంగా మన దేశమే తయారు చేస్తే T ninety Bhishma Russia made. ఇక భారత సైన్యంలో ఉన్న పినాకా రాకెట్ వ్యవస్థ, బ్రహ్మోస్ క్షిపణి, బోఫోర్స్ హోవిట్జర్ తుపాకులకు పాకిస్తాన్ భూభాగాన్ని భస్మం చేసే సత్తా ఉంది. ఇక పాకిస్తాన్ సంగతి చూస్తే ఆ దేశానికి ఆరు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది యాక్టివ్ సైన్యం ఉంది. ఆ దేశానికి మూడు వేల ఏడు వందల నలభై రెండు ట్యాంకులు, యాభై వేల ఐదు వందల ఇరవై మూడు సాయుధ వాహనాలు, ఏడు వందల యాభై రెండు సెల్ఫ్ డ్రైవింగ్ ఫిరంగి యూనిట్లు, ఆరు వందల తొంభై రెండు రాకెట్ లాంచర్లు ఉన్నాయి. పాకిస్తాన్ వద్ద రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. ఇది భారతదేశం సంఖ్యలో సగం మాత్రమే. మన వైమానిక దళంలో రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది విమానాలు ఉన్నాయి. వీటిలో ఆరు వందల యుద్ధ విమానాలు, ఎనిమిది వందల ముప్పై ఒక్క సహాయక విమానాలు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్లు, యాభైకి పైగా యుఏవీలు ఉన్నాయి. మన దగ్గర అధునాతన రఫేల్ యుద్ధ విమానాలు, Sukhoi Mirage two thousand, MiG twenty nine యుద్ధ విమానాలు ఉన్నాయి. భారత వైమానిక దళానికి బ్రహ్మోస్, అస్ట్రా, రుద్రం, అక్షయ్ క్షిపణులున్నాయి. అటు పాకిస్తాన్ దగ్గర పదమూడు వందల తొంభై తొమ్మిది విమానాలున్నాయి. వీటిలో మూడు వందల ఇరవై ఎనిమిది యుద్ధ విమానాలు, అరవై నాలుగు రవాణా విమానాలు, ఐదు వందల అరవై ఐదు శిక్షణ విమానాలు, మూడు వందల డెబ్బై మూడు హెలికాప్టర్లు ఉన్నాయి. యాభై ఏడు దాడి చేయగలిగే హెలికాప్టర్లు, నాలుగు వైమానిక ట్యాంకర్లు ఉన్నాయి. భారత వైమానిక దళం అన్ని రకాలుగా పాకిస్తాన్ కంటే బలంగా ఉంది. ఇక నేవీ సంగతి తీసుకుంటే మన నేవీని ఎదుర్కొనే సత్తా పాకిస్తాన్కి లేదు. మన దేశానికి నూట యాభై యుద్ధ నౌకలున్నాయి. ధనుష్, కే ఫిఫ్టీన్ వంటి క్షిపణులు ఉపయోగించగల ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య వంటి వైమానిక వాహనక నౌకలు కూడా ఉన్నాయి. భారత నౌకాదళంలో మొత్తం లక్షా నలభై రెండు వేల మంది యాక్టివ్ సైన్యం. అటు పాకిస్తాన్ నౌకాదళంలో నూట పద్నాలుగు యుద్ధ నౌకలు, ఎనిమిది జలతరంగములు, తొమ్మిది యుద్ధ నౌకలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ నేవీ శక్తిని పెంచుకుంది. అయినా భారత్ ముందు నిలబడే సత్తాన్ని మాత్రం సాధించలేదు. సైనిక సామర్థ్యంతో, ఆయుధ సంపదతో పాటు సాంకేతికత అంశాలను చూస్తూ ఏ విషయంలో చూసినా భారత్ దరిదాపుల్లో కూడా పాకిస్తాన్ రాలేదు. మన టెక్నాలజీ నిరంతర అప్గ్రేడ్ అవుతూ ఉంది. మౌలిక సదుపాయాలు మన ఆర్మీకి క్షణాల్లో డిప్లాయ్ అవటానికి పనికొస్తే వ్యూహాత్మక దాడులకు సాంకేతికత పరిజ్ఞానం పనికొస్తుంది. ఉపగ్రహ నెట్వర్క్, డ్రోన్ టెక్నాలజీ లాంటి అంశాలలో పాకిస్తాన్ చాలా వెనుకబడి ఉంది.